నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము 60Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో ఎన్నికలకు 12 రోజుల సమయం మాత్రమే ఉంది. ఈ తరుణంలో వచ్చిన ఓ సర్వే జగన్ శిబిరంలో బాంబు పేల్చింది. కూటమికి గుడ్ న్యూస్ అందించింది. తాజాగా రైస్ సంస్థ చేపట్టిన సర్వే ఏపీలో TDP, జనసేన, బీజేపీ కూటమిదే అధికారమని తేల్చి చెప్పింది. గత ఎన్నికల్లో వైసీపీకి అత్యధిక సీట్లు అందించిన రాయలసీమ నుంచి ఈ దఫా గడ్డిపడే అవకాశాలున్నట్టు సర్వే పేర్కొంది. రెడ్డి సామాజిక వర్గ ప్రభావం ఉన్న నెల్లూరు జిల్లాలోనూ సీన్ రివర్స్ అవుతుందని స్పష్టం చేసింది. ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాల్లో జనసేన, TDP హవా కొనసాగుతుందని తెలిపింది. రైజ్ సర్వే సంస్థ నిర్వాహకుడు పుల్లేట ప్రవీణ్ వెల్లడించిన ఫలితాల ప్రకారం కూటమి పార్టీలకు 108 నుంచి 120 వరకు స్థానాలు గెలుస్తాయని తెలుస్తోంది. అధికార వైఎస్ఆర్ Congress పార్టీ 41 నుంచి 54 స్థానాలలోపే పరిమితం కానుందని సర్వే సంస్థ వెల్లడించింది. అలాగే 43 స్థానాల్లో హోరాహోరీ పోరు జరగనుందని తెలిపింది. ఒక్క స్థానాన్ని Congress పార్టీ దక్కించుకోనుందని సర్వే సంస్థ పేర్కొంది. కూటమి పార్టీలకు 51% రానుండగా వైఎస్ఆర్ Congress పార్టీకి 44% పరిమితం కానుందని తాజా సర్వేలో తెలిపింది. ఒక్క రాయలసీమలో మినహా మిగతా అన్ని ప్రాంతాల్లోనూ కూటమి ఆధిపత్యం ప్రదర్శిస్తోంది. లోక్సభ స్థానాల్లో కూటమికి 18 స్థానాలు దక్కే అవకాశాలున్నట్టు రైస్ సర్వే సంస్థ స్పష్టం చేసింది. అమరావతి రాజధాని ప్రభావంతో ప్రకాశం, గుంటూరు, కృష్ణా జిల్లాల్లో వైసీపీకి భారీగా గండిపడే అవకాశాలున్నట్టు సర్వే పేర్కొంది. ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాల్లో జనసేన, TDP భారీగా పుంజుకున్నట్టు తెలిపింది. ఈ దఫా రెడ్డి సామాజిక వర్గం అధిక శాతం వైసీపీకి మద్దతిచ్చే అవకాశం లేదని భావిస్తున్నారు. అందువల్లనే రాయలసీమలో వైసీపీకి సీట్లు తగ్గుతాయని అంచనా వేస్తున్నారు. ఏపీలో యువ ఓటర్లు చీలిపోయారని, యువత ప్రభుత్వం పైన అసంతృప్తిగా ఉందని సర్వే అభిప్రాయపడింది. గోదావరి జిల్లాల్లో మెజార్టీ కాపు సామాజిక వర్గం కూటమి వెంట నడవనుందని సర్వే అంచనా. ఇతర జిల్లాల కాపు సామాజిక వర్గం స్థానిక పరిస్థితుల ఆధారంగా నిర్ణయం తీసుకోనున్నట్లు సర్వే పేర్కొంది. ఉపాధ్యాయులు, మెరిట్ ఉద్యోగులు కూటమికి మద్దతిస్తారని రైస్ సర్వేలో తెలిపింది. రైతులు, మహిళలు, నిరుద్యోగ యువత, విద్యార్థులు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీలు, పార్టీ క్యాడర్, కౌలు రైతులు, అంగన్వాడీ మొదలైన అన్ని వర్గాల వారి నుంచి సమాచారం సేకరించామని రైజ్ సర్వే యాజమాన్యం చెబుతోంది. కూటమి ప్రభావం, ప్రధాన సంక్షేమ పథకాలు, యాంటీ ఇంకంబెన్సీ, మేనిఫెస్టో విషయాలు, సిపిఎస్ అలవెన్సుల రకాలు, మహిళా సంక్షేమం, రైతుల సమస్య, ప్రస్తుత ప్రభుత్వ పనితీరు, బర్నింగ్ ఇష్యూస్ వంటి అనేక అంశాలపై సర్వే నిర్వహించారు. మరికొద్ది రోజుల్లోనే ఎన్నికలు జరగనున్న సమయంలో వెలువడిన ఈ సర్వే సంచలనంగా మారింది. వైసీపీ శ్రేణులను ఆందోళనకు గురి చేస్తుండగా కూటమిలో మరింత రెట్టింపు ఉత్సాహాన్ని తీసుకొచ్చింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.